Praise Lord, good morning. లేచారా? ప్రార్థన చేసుకున్నారా? దేవుడు దయచేసిన మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తున్న ప్రియులారా, యేసు స్వరం కార్యక్రమానికి స్వాగతం. లూకాసువార్త ఎనిమిదో అధ్యాయము నలభై రెండవ వచనం. లూకాసువార్త ఎనిమిదో అధ్యాయం రెండవ వచనం. ఇక్కడ సమాజపు అధికారి యేసునద్దకు వచ్చి పన్నెండు సంవత్సరములు గల ఈడు గల తన కుమార్తె చావు సిద్ధంగా ఉందని తెలిసి యేసుని తన ఇంటికి రమ్మని బతిమాలుకొనెను. జాగ్రత్తగా. ఇక్కడ ఒక ఆయన బతిమాలుకుంటున్నాడు, యేసు ప్రభుని బతిమాలుకుంటున్నాడు. ఈ బతిమాలుకున్న ఆయన సామాన్యుడు కాదు. జాగ్రత్తగా వినాలి, ఇతడు సామాన్యుడు కాదు. ఎవరు ఇతడు? ఒక సమాజానికి అధికారి. గమనించాలి, ఇతడు ఒక సమాజానికి అధికారి, సమాజానికి అధికారి, పేరు కలిగిన వాడు, డబ్బున్నవాడు, ఆస్తి కలిగిన వాడు, ఒక సమాజానికి అధికారి. ఇంత గొప్ప వ్యక్తి యేసుని బతిమాలుకుంటున్నాడంటే ఆలోచించాలి. చాలాసార్లు మన జీవితాల్లో మనం మనుషులు బతిమాలుకుంటాం, మాకు అది చేయండి, ఇది చేయండి, చేస్తే బాగుంటుంది అని అడుగుతాం. ప్రియులారా గమనించాలి, నీ దేవుణ్ణి బతిమాలుకోవడం నీ చేతనైనప్పుడు ఏ మనిషిని బతిమాలుకునే అవసరం నీకు లేదు. దేవుడి దగ్గర విజ్ఞాపన చేసే మనసు నీకు ఉన్నప్పుడు ఎవరిని బతిమాలుకోనక్కర్లా. కాబట్టి సమాజపు అధికారి, పేరున్నోడు, డబ్బున్నోడు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వాడు, తన కూతురు ఆ చావు సిద్ధంగా ఉందని యేసు పాదాల దగ్గర పడి యేసుని బతిమాలుకొనెను. తర్వాత ప్రభు వెళ్ళాడు, ఆ బిడ్డను బతికించాడు. అది వేరే సంగతి. కానీ నువ్వు మొదట ఎవరిని బతిమాలుకుంటున్నావు ఆలోచించాలి. దేవుణ్ణి బతిమాలుకోవాలి. వేకుని లేచి మోకరించి కన్నీరు కార్చి, ప్రభువా నా పరిస్థితి ఎలా ఉంది, నా జీవితం ఎలా ఉంది, ఏంటి అని దేవుడిని బతిమా యేసు ప్రభుని బతిమాలుకోవడం చేతనైనోడు ఏ మనిషిని కూడా బతిమాలుకోడు. దానియేలు వేకుని లేచి దేవుణ్ణి బతిమాలుకునేవాడు. వేకువజామున నేను నా దేవుని వెతుకుతానని అరవై రెండో కీర్తనలో ఉంది. కాబట్టి దానియేలు దేవుణ్ణి రోజుకి మూడు సార్లు మోకాళ్ళ మీద దేవుని బతుకున్నట్టుంది, దేవుని స్తుతించినట్టు. దావీదు ఏడు సంవత్సరాలు ఏడు రోజుకి ఏడు సార్లు స్తుతించాడు. గమనించాలి, దావీదు ఏడు సార్లు బతిమాలుకుంటే, దానియేలు మూడు సార్లు బతిమాలుకుంటే, మరి మనం ఏం చేస్తున్నాం? ఎవరిని బతిమాలుతున్నాం? ఎంతసేపు దేవుని మనుషుల వైపు చూస్తూ మనుషులు బతిమాలుకుంటూ మనుషులు సహాయం చేయమని, మనుషుల్ని చూడమని అడుగుతున్నాం. ప్రియులారా గమనించాలి, నువ్వు దేవుని బతిమాలుకుంటే నీ సమస్య పరిష్కారం దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. ఆయన ఖచ్చితంగా చెప్పాడు, నన్ను అడగండి అంటున్నాడు. నా నామమును మీరు ప్రార్థన చేస్తే నేను చేస్తానని చెప్తున్నాడు. ప్రియులారా, యేసు స్వరం ద్వారా ప్రభు నీతో చెప్పేది ఏంటంటే, సమాజపు అధికారి లూకా ఎనిమిది నలభై రెండులో తన పన్నెండేళ్లు గల ఈడు గల కుమార్తె చావు సిద్ధంగా ఉందని యేసుని తన ఇంటికి రమ్మని బతిమాలుకోను. ఎప్పుడైనా ప్రభుని ఆ రకంగా బ్రతిమాలేవా? ప్రభు మా ఇంటికి రండి, మా హృదయాలకు రండి, మా తలంపులోకి రండి, మీరు వస్తే మా కుటుంబం బాగుంటుంది, మీరు వస్తే మా జీవితాలు బాగుంటాయి, మీరు వస్తే మేము ఆనందంగా ఉంటామని ఎప్పుడైనా ప్రభుని బతిమాలుకున్నావా?
చాలాసార్లు చేసే పొరపాటు ఏంటంటే, యేసయ్య అంటున్నాడు, నేను బతిమాలుకోండి, మీకు సహాయం చేస్తాను అంటున్నాడు. సమాజపు అధికారి బతిమాలుకుంటున్నాడు. నువ్వెవరిని బతిమాలుకుంటున్నావు? యుద్ధం మీదకి వచ్చినప్పుడు, నాలుగు దేశాల మీదకి వచ్చినప్పుడు, ఒకేసారి మీద పడిపోతున్నప్పుడు యెహోషాపాతు ఏం చేశాడు? మందిరంలోకి వెళ్ళి దేవుడిని బతిమాలుకున్నాడు. దేవుడి దగ్గర విజ్ఞాపన చేశాడు, కన్నీరు కార్చాడు, ఏంటి నా పరిస్థితిని. అన్నం పిల్లలు లేరని దేవుడి మందిరానికి వెళ్ళి కన్నీటితో ప్రభుని బతిమాలుకుంది. గమనించాలి ప్రియులారా, ప్రతి విషయంలో కూడా నువ్వు ప్రభుని బతిమాలుకోవడం, ప్రభుని బతిమాలుకోవడం నీకు చేతనైనప్పుడు ఎవరిని బతిమాలుకోకర్లా. ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు, ఆదుకుంటాడు, ఓదారుస్తాడు, నీ కన్నీరు తుడుస్తాడు. నువ్వెంత నలిగిపోతున్నావో, ఎంత ఏడుస్తున్నావో నీ పరిస్థితిని బట్టి ప్రభు తెలుసు. గమనించాలి ప్రియులారా, మనం దేవుణ్ణి బతిమాలుకోవాలి. దేవుడిని ఎప్పుడైతే నువ్వు బతిమాలుకోవడం ప్రారంభించో దేవుడు అద్భుత కార్యాలు నీ జీవితంలో చేస్తాడు. సమాజపు అధికారి అర్థమైపోయింది తనకి, తన సమాజంలో అధికారం, ఈ పేరు ప్రఖ్యాతులు ఎందుకు పనికిరావని తెలిసిపోయింది, ఈ డబ్బు ఎందుకు పనికిరాదని తెలిసిపోయింది, ఈ అధికారం అనేది ఎందుకు పనికిరాదని తెలిసిపోయింది. ఇక ఒకటే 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 పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు నెల్లి యేసయ్యని బతిమాలుకోవాలి. ఈ మాటలు వింటున్న యేసుని స్వరం ద్వారా దేవుని బిడ్డలారా, ఇక్కడి నుంచి అయినా దేవుని బతిమాలుకోవడం నేర్చుకోండి. ప్రభు దగ్గర అడగండి. జీవించుతున్న దేవుడు is the living God, జీవిస్తున్నాడు, చూస్తున్నాడు మనల్ని. ఆయన చూపు కనుదృష్టి మన మీదే ఉంది తెలుసా మీకు? మరి మీరు బతిమాలుతున్నారా? ఒకసారి మీరు ప్రశ్న వేసుకోండి, మీరు నిజంగా దేవుని బతిమాలి స్థితి మీకుందా? ఇప్పుడైనా మనసు మార్చుకొని ప్రభు వైపు చూస్తూ, ప్రభు నా పరిస్థితి ఎలా ఉంది, నా జీవితం ఎలా ఉంది, నా కష్టం, నా బాధ, నా వేదన నీకు తెలుసు అని దేవుని బతిమాలుకోండి. దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుత కార్యం జరిగిస్తాడు. అలా దేవుని బతిమాలుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడికి సహాయం చేయండి. ఆమేన్. God bless you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, nine eight four nine eight six four nine zero four. Share చేయండి, మీరు కూడా ఆశీర్వాదాలు పొందండి.